ఒక 10 నిమిషాలు చేస్తాను. రండి, చూసాను.
Okay sir.
వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని బొల్లిగాడని కనీసము పదే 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 ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని మాట్లాడారు. ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో, ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించిన పరిస్థితి లేదు. మా శాసనసభ్యులు అదే అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు. నేను అభిమానంగా, నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా ఈరోజు బాలకృష్ణ గారిని బాలిగాడు బాలిగాడు మ్యాన్స్ హౌస్ తాగి హౌస్ పోయినా, హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావు అంటే మ్యాన్స్ హౌస్ తాగింది నువ్వు చూసినావా అంటే ప్రజలను వక్రదారి పట్టించాలి, ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి. అందుకని గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని జరుగుతుంది. ఈ రోజు మీరు ఏ సమాధానం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు, అలాగే బాలకృష్ణ బొల్లిగాడు బాలిగాడు అని మాట్లాడారు, చంద్రబాబు నాయుడు బొల్లిగాడు అన్నారు, లోకేష్ గారు పప్పుగాడు అన్నారు, మా నాయకులను కోతులతో పోల్చారు. కాబట్టి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చాం. 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ పోలీసులు కూడా ఎంతవరకు న్యాయం చేస్తారు? గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి. సమాజంలో ఈరోజు చూస్తేనా tdp కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రొద్దుటూరులో. అంటే నోటికి ఏది వస్తే అది ఎంత నాయకుడైనా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వారిని తిట్టడము, జంతువులతో పోల్చడము, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటితో ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం, మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు. మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాయితీగా పోవాలి, ఒకరిని దూషించకూడదు. ఇప్పుడు గతంలో దూషించా కాబట్టి ఈరోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళలో కూర్చోపెట్టినారు. కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము. దయచేసి పోలీసులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్లో సమాజంలోకి వెళ్ళకూడదు. ఇలాంటి మెసేజ్ పోతే కనుక యువత చెడిపోతారు. యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడితే రాజకీయాలు ఉంటాయా? ఈ విధంగా మనం మాట్లాడాల నాయకులను కోతులతో పందులతో దునుపలతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది. కాబట్టి ఈ మెసేజ్ను బయట ప్రపంచం పోకోకుండా ఈ ఇద్దరితో తుంచివేయాలి. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో కూడా అధికారంలో వచ్చే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి గుర్తించుకోవాలని మేము తెలియజేస్తున్నాం.